ఇది ప్లస్ కూడా కబుర్లు పట్టుకుంది.
పల్లి నూనె ఎంత పడ్డదిరా రేటు?
చూడండి.
కేజీ చూడు. నేను కోల్డ్ ఫ్రెష్ ఆయిలే వాడతా.
ఇవన్నీ కొంచెం
ఇవి శారీస్ కదమ్మా?
అవును మేడం.
ఆహా, ప్యూరు కాటనే కదా?
అవును మేడం.
ఇవి జూట్ బ్యాగ్స్. జూట్ బ్యాగ్సే మా చుట్టాల అమ్మాయి ఒక అమ్మాయి చేస్తుంది.
కారం పెడుతుంది.
ఎంత పడ్డది ఇది పల్లి నూనె? ఇది పల్లి నూనె కాదు, ఇది కుసుమ నూనె, ఇది కొబ్బరి నూనె, ఇది తేనెమ్మ.
అది బాగా బయట పెట్టారు అదంటే
మల్టీగ్రెయిన్ గోధుమ పిండి,
బిల్లు కొడుతుంది, తర్వాత అయిపోతాను. బిల్లు కొడుతుంది, తర్వాత
మల్టీగ్రెయిన్ దోశ పొడి.
కాదు బాగా
మల్టీగ్రెయిన్ దోశ పొడి కనుక బాగుందంటే మళ్ళీ తీసుకెళ్తారు అయ్యి.
తప్పకుండా బాగుంటుంది మేడం.
సజ్జ పిండి ఒకటి, ఇదేమో మొక్కజొన్న పిండి కదా కిందది, ఇది జొన్న పిండి.
ఆ,
అదే దోశలకి మనం అప్పటికప్పుడు పొయ్యకపోయినా కూడా పనికి వస్తుందని చెప్తున్నావు కదా.
ఆ,
అవును మేడం.
సరిపోతున్నాయి కాబట్టి
రమ్య ఆంటీ
ఇవి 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 బాగుంటున్నాయారా ఫుడ్ తినేయి?
మా మా స్టాఫ్ కూడా బాగుందంటున్నారు.
మీరు మీరు చెప్పిన అందరూ నమ్మరు.
అవునా?
ఇప్పుడు మేమంటే స్టాఫ్ కాబట్టి నమ్ముతున్నాం.
ఇప్పుడు ఆల్రెడీ మిగిలిపోయింది అనుకో, మళ్ళీ కలుపుతారు.
ఇప్పుడు మేమంటే
అదే ప్రతిసారి అక్కడ మిగిలిపోయింది.
ఇవన్నీ ఆయిల్ లేకుండానమ్మా?
అవును మేడం, వితౌట్ ఆయిల్.
కాదు కాదు,
అంటే పైన బూందీ కూడా అట్లేనా?
పైన కాదు, ఓన్లీ మిల్లెట్స్ మేడం.
ఆహా, ఈ లైన్ వరకు వితౌట్. ఓకే, అర్థమైంది అర్థం.
మిల్లెట్స్ రైస్.
అదొకటి ప్రింట్ చేయించాను.
అదేదో ఒకటి తీసుకెళ్దాం, ఇది కూడా ఒకటి.
మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు ఎందుకంటే డౌట్ మనం అంటే తెలుసు కాబట్టి ఓకే,
ఇంతకు ముందు సెట్ చేసినాం
కజ్జికాయలు,
మనం మాట్లాడే నమ్మకం.
కానీ ఫుడ్ ఐటమ్స్ మీద
చెక్కలు, పప్పు పప్పు చకోడీలు కూడా తెప్పించండి రా.
తీపిచ్చిన తెప్పిస్తాను
సున్నుండలు ఇక మేము బయట కొనం, ఏడే కొంటాం ఇక అట్లా. ఓకే,
తప్పకుండా.
మామిడి తాండ్రా కూడా ఉందిగా.
ఉంది మేడం. ఇవాళ రావాలి అసలు, అయితే అయిపోయినాయి నిన్న వచ్చి, నిన్ననే అయిపోయింది.
ఆహా ఆహా, లేవా ఇప్పుడు ఫ్రెష్?
మొన్న నైట్ మొన్న నైట్ వచ్చింది. మొన్న నైటే వచ్చినాయి, నిన్న అయిపోయినాయి. ఇక ఈ రెండే మిగిలినాయి.
ఒక్కరోజే ఉన్నాయా?
ఆ, మా దగ్గర ఎక్కువ ఆగదు.
ఓకే
ఇప్పుడు ఈవినింగ్ అయితే స్నాక్స్ అన్ని ఖాళీ అయిపోతాయి
ఓకే. ఈ కింద ఏంట్రా రాగి పిండి
మేడం.
అవి రాగి
పేలాలా?
ఆ, అవును మేడం, రాగి అటుకులు,
ఏందో ఏందో కొత్త కొత్త
అటుకులు మేడం, రాగి అటుకులు, జొన్న అటుకులు.
జొన్న అటుకులు.
ఇంట్లో మేము చేసుకోవద్దు అయితే.
మీరు అన్నీ ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళండి, ఇంట్లో ఎందుకు కష్టపడి.
ఇవన్నీ హోమ్ మేడే మేడం, ఏం డోకా ఉండదు.
ఇదొకటి వేస్తున్నా. ఇంకోటి ఏదన్నావుగా, ఏది? ఇవి అరిసెలు కూడా ఉన్నాయి అమ్మాయి.
ఆ, ఉన్నాయి మేడం.
ఇది మామిడి తాండ్ర ఎనభై ఐదు రూపాయల.
ఒకటి ఉంది మేడం.
ఆహా, ఇది ఒకటి వేద్దాం.
కొబ్బరి లడ్డూలు, కొబ్బరి లడ్డూలు, సున్నుండలు పొద్దున్నే వచ్చినాయి.
లావైపోతాంగా ఇవన్నీ తిని. ఆహా, కొబ్బరి లడ్డూలు వద్దులే కానీ సున్నుండలు వేసాలే ఒకటి.
నిన్న చేపి
ఏందో అన్నావుగా రాగితోని పేలాలా?
రాగి పేలాలు
ఎంత? ముప్పై ఐదు రూపాయల. ఎన్ని గ్రాములు ఇది?
ఓపెన్ ఉంటాయి మేడం అందులోనే గ్రామ్స్.
ఆ, అదేలే, వంద గ్రాములు ఇచ్చిండు. మరి బొంగు పేలాలు లేవా మీ దగ్గర?
ఆహా, అవి ఇంకా రాలే మేడం.
ఓకే.
వస్తాం అటు రోజుకి వస్తాయి.
ఆహా.